మొరేవియా అనే ఒక ప్రాంతం. ఆ ప్రాంతంలో ఒక చక్కటి మందిరం ఉండేది. ఆ మందిరంలో చాలా మంచి దైవ సేవకుడు ఉండేవారు. ఆయన చక్కగా దేవుని పరిచర్య చేసేవాడు. సంఘంలో ఉన్న విశ్వాసులు ఏ రీతిగానైనా ఆత్మలో బలపరచబడాలి, ఏ రీతిగానైనా వారు క్రీస్తు రాకడ కొరకు సిద్ధపడాలి. యేసు ప్రభు రాకడలో మా సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు ఎవరు కూడా విడిచిపెట్టబడకూడదు అనేటటువంటి భారంతో ఆ దైవ సేవకుడు పనిచేసేటటువంటి వాడు. ప్రజలు చాలామంది ఆయన చెప్పే చక్కటి బోధలు, ఆయన ఇచ్చే ఆలోచనలు, సలహాలు విని చాలా ఆత్మీయంగా బలపడుతూ వచ్చారు. అక్కడక్కడ కొంతమంది కాస్త అవిధేయులుగా కనిపించారు, మాకేమి అన్నట్టు. అయితే వారిని కూడా దృష్టిలో పెట్టుకొని వారిని ఆయన అసహించుకోలేదు. వారిని కూడా ప్రేమిస్తూ ఆయన ఒక్క రోజున ఆ మందిరంలో వెనకల ఓ చిత్రపటాన్ని గీశాడు. ఆ చిత్రపటం ఏమిటంటే ఒక ఎద్దు, ఆ ఎద్దు ప్రక్కన ఒక నాగలి, దాని ప్రక్కన బలిపీఠం, మధ్యలో ఎద్దుని చిత్రీకరించి పెట్టాడు. సంఘంలో ఉన్న బిడ్డలందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. దేవుని పరిశుద్ధ మందిరంలో ఎద్దు బొమ్మ ఏమిటి, నాగలేమిటి, ఆ బలిపీఠమేమిటి అని చాలామంది సనుక్కుంటూ ఉన్నారు, ఏమిటి ఇదేనని. అయితే పాస్టర్ గారిని ఆ సంఘంలో ఉన్న ఒక పెద్ద ఆయన అడిగారు, అయ్యా ఏమి చిత్రపటం? యేసు ప్రభుల వారి సిలువ వేయండి, లేకపోతే దేవదూతలను వేయండి, లేకపోతే వాక్యాలు రాయండి, ఇదేంటిది ఎద్దు, బలిపీఠము, నాగలి అని ఒక ఆదివారాన దైవ సేవకుడు మాట్లాడుతూ చెప్పారు. ఈ ఎద్దు ఎవరో కాదు, నీవే ఒక విశ్వాసి, ఆ ఎద్దుకు సూచన. ఈ నాగలి, ఈ ఎద్దు నాగలైనా దున్నాలి, లేదా బలిపీఠం మీద బలైనా కావాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఆ ఎద్దు చేయాలి. విశ్వాసిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి నాగలి దున్నాలి అంటే దేవుని పరిచర్య చేయాలి, లేదా ప్రభు కొరకు బలైనా అయిపోవాలి, ప్రభు కొరకు తాను చావనైనా చావాలి. ఈ రెండిట్లో ఏ ఒక్కటి ఆ ఎద్దు చేయకపోతే ఆ ఎద్దు జీవితం వ్యర్థమే.
ఒక విశ్వాసి ఆ రీతిగా యేసు ప్రభు పరిచర్య, యేసు ప్రభు సువార్త ప్రకటించనైనా ప్రకటించాలి, లేదా ప్రభు కొరకు బలైనా కావాలి. ఈ రెండు కాకపోతే వాళ్ళు విశ్వాసులే కాదని చెప్పారు. ఆ మాట చెప్పినప్పుడు సంఘంలో చాలామందికి ఒక హెచ్చరిక, నిజమే, ఇంతకాలం నుండి నేను సంఘంలోకి వస్తున్నాను, నేను ఎవరికీ సువార్త చెప్పలేదే, ఏ రోజు యేసు ప్రభు రక్షకుడని ఎవరికీ నేను చెప్పలేదు, నేను నాగలి దున్నలేదు, నేను ప్రభు కొరకు ఏ విధమైన త్యాగమూ చేయలేదు, నిజంగా నా జీవితం వ్యర్థమని అనేక మంది మార్పు చెందటానికి ఆ రోజున దేవుడు కృప చూపెట్టాడు. ఈ రాత్రి కూడా మీకు నా మనవి, మీరు సువార్త చెప్పాలి. మీరు మీ జీవనాన్ని చూసుకుంటూ ఉన్నారు, మీరు మీ పిల్లల్ని చదివించుకుంటూ మీ పిల్లలకు చక్కటి భవిష్యత్తు కావాలని కోరుకుంటున్నారు, తప్పేమీ కాదు. ఆ రీతిగా మీ కుటుంబం కొరకు మీరు ప్రయాసపడ్డం తప్పు కాదు. బైబిలే చెప్తాది, మంచి తల్లిదండ్రుల కొరకు ఆస్తిని సంపాదించి పెట్టాలని, అక్రమంగా కాదు, న్యాయంగా ఆస్తిని సంపాదించి పెట్టాలని బైబిలే చెప్తాది. అయితే పిల్లల కొరకు ఆస్తే కాదు, పిల్లల్ని ఆత్మీయతలో కూడా పెంచాలి. బిడ్డలకు దురుపదేశం చేసి దేవుని సన్నిధిలో నుండి పిల్లల్ని దూరం చేసే ప్రయత్నాలు ఏ తల్లి తండ్రి చేయకూడదు. ఈరోజు ఆ రీతిగా బిడ్డల్ని దూరం చేస్తే రేపు ప్రొద్దున వాళ్ళు చాలా దూరం వెళ్ళిపోతారు దేవునికి. ఆ రోజున దేవుని దగ్గరికి వచ్చి నా బిడ్డలు చెడిపోయారు, పాడైపోయారు అని అంగలారిస్తే ఆ రోజున ఎవరూ కూడా ఆదుకునే వాళ్ళు ఉండరు. నైనా కాస్త బేస్ తగ్గించి షార్ప్ పెంచుకోడుకు, ఎవరూ ఆదుకునే వాళ్ళు ఉండరు. అలాగే చాలామంది తల్లిదండ్రులు బిడ్డల విషయాల్లో చాలా బుద్ధిహీనమైన కార్యాలు చేస్తూ ఉంటారు. దయచేసి గమనించాలి. నన్ను అడిగితే దేవుని మందిరంలో మన పిల్లలు పెరగడం చాలా మంచిది. ప్రతి విషయంలో కూడా మన పిల్లలకు మనం నేర్పించాలి. రేయ్, ఆ పాత్రలు కడుగు, ఆ టాయిలెట్లు కడుగు, మందిరంలోకి వెళ్ళి చాపులు వేయి, ఆ మందిరం అంతా నీళ్లతో కడుగు. ఈ రీతిగా దేవుని మందిరంలో పరిచర్య చేయటానికి మన బిడ్డలకు మనం నేర్పించాలి. మన పిల్లల్ని చాలా సుపీరియర్గా మనం పెంచి వాళ్ళతో చేరొద్దు, వీళ్ళతో చేరొద్దు, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దంటే దయచేసి నువ్వు చేస్తున్న పని చాలా తప్పు. నీ బిడ్డను నీవే దేవునికి దూరం చేస్తున్నావని దాని అర్థం. నీ కుమార్తెను నీవే దేవునికి దూరం చేస్తున్నావని దాని అర్థం. మా కుటుంబం చిన్నప్పటి నుండి మందిరం ఊడ్చే పని దగ్గర నుండి మేము ప్రారంభమయ్యాం. మా నాయన అమ్మ పేడబెట్టి మందిరంలో అలికేది, మేము వెళ్ళి ఊడ్చేవాళ్ళం. మా తండ్రి తరువాత మేము కూడాను. దేవుని కృప, నా బిడ్డలు దేవుని కుటుంబంలో పనిచేయడం కంటే ఆశీర్వాదం ఇంకేదీ లేదు. ప్రతి తల్లికి తండ్రికి నా మనవి, బిడ్డలు నా చేయి జారిపోయారు అనే మాటను అనకూడదు. నీ చేతిలో ఉన్నప్పుడే వాళ్ళను దేవుని చేతిలోకి పంపించే ప్రయత్నం చేయాలి. నీ చేతిలో ఉన్నప్పుడే వాళ్ళను దేవుని చేతుల్లో పెట్టడం చాలా మంచిది. నీ చేతిలోను ఉన్న బిడ్డల్ని దేవుని చేతికి కాకుండా సాతాను చేతుల్లో పెట్టే తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. వారు అడిగినప్పుడు డబ్బు ఇవ్వడం, వారు అడిగినప్పుడు ఖరీదైన బట్టలు కొనడం, వారు అడిగినప్పుడు షికార్లు, షోకులు ఇలాంటివన్నీ కూడా చేయించడం తల్లిదండ్రులకు అదొక సంతోషంగా అనిపిస్తుంది. కానీ అది పద్ధతి కాదు. నీ చేతిలో బిడ్డలు ఉన్నప్పుడే ప్రభువు చేతికి వారిని అందివ్వడం చాలా మంచిది. చాలామంది తల్లిదండ్రులు అవిధేయత కలిగి పిల్లల్ని దేవునికి దూరం చేసి చాలామంది భ్రష్టులైపోయారు. దయచేసి రాత్రి సమయమందు మీలో చాలామంది ఏడుస్తూ ఉంటారు పిల్లల కొరకు. నా బిడ్డ పరిస్థితి ఇలాగ అయిపోయాది, నా కుమార్తె భవిష్యత్తు పాడైపోయాది, నా కొడుకు భవిష్యత్తు పాడైపోయాది, వాని వయసు చిన్నదే కానీ వాని చేష్టలు భయంకరమైనవని చాలామంది రాత్రి మగళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఒక తండ్రిగా నేను చెప్తున్నాను, మీ అందరికంటే నాకు పెద్ద వయసు అనుకుంటాను. ఒక తండ్రిగా నేను చెప్తున్నాను, దయచేసి గమనించాలి. 3 గ్రామాల మధ్యలో ఈ కూడిక ఏర్పాటు చేశారు. ఈ 3 గ్రామాల ప్రజలు ఇక్కడికి వచ్చారని నేను నమ్ముతున్నాను. అయితే మీరు ఆలోచించండి, చాలామంది క్రైస్తవ కుటుంబాలలో ఎంత పనికిరాని కార్యాలు చేసే పిల్లలు ఉన్నారో మీరే చూడండి. ఆ రీతిగా కాకుండా ఈ రాత్రి ఒక తండ్రిగా నా మనవి, ప్రియులారా, మీ బిడ్డల్ని మీ చేతిలో ఉన్నప్పుడే ప్రభువు చేతిలో పెట్టండి. ఆ కృపగల దేవుడు వారిని తీర్చిదిద్దుతాడు. ఆయన ఎవరంటే పరమకుమ్మరి. దయచేసి గమనించాల్సింది, సారి మీద నీ కుమార్తెని కుమారుణ్ణి పెట్టి ఆయనకిష్టమైన చక్కటి రూపంలో వారిని తీర్చిదిద్ది లోకానికి ఉపయోగపడేవారినిగా, దేశానికి ఉపయోగపడేవారినిగా, నశించిపోతున్నటువంటి ప్రజలకు ఉపయోగపడే వారినిగా నీ బిడ్డల్ని దేవుడు తయారు చేయగలడు. నా ఆశ, సర్వలోకాన్ని సంపాదించుకొని నీ ప్రాణం పోగొట్టుకుంటే ప్రయోజనం ఏముందని బైబిల్లో చెప్పబడింది. కాబట్టి నా కుమారుడు ఐఏఎస్, ఐఆర్ఎస్, ఐపీఎస్ అని ఎస్సలు ఎస్సలు చెప్పి యేసు ప్రభు దగ్గర నో అంటే ప్రయోజనమేముంది? ప్రయోజనం లేదు. గత రాత్రి మీతో మాట్లాడుతూ యేసు ప్రభుల వారి రాకడ గురించి మీతో చెప్తానని చెప్పాను. చాలామంది మీరు కుటుంబంగా వచ్చారు, చాలా సంతోషం. అయితే ఈ రాత్రి సమయం అందు కుటుంబం అంతా యేసు ప్రభు రాకడలో ఎత్తబడాలి అనే ఆలోచన మీకుంటే ఈరోజు జాగ్రత్తగా మీరు వినండి. క్రైస్తవ్యం అనేది మతం కాదు. క్రైస్తవ్యం అనేది ఆచారాలు, సాంప్రదాయాలు, సిద్ధాంతాలకు సంబంధించింది కాదు. ఏదో గుడ్ ఫ్రైడే రోజున నేను అన్నం తిన్ను, గంజి తాగుతాను అనేది భక్తి కాదు. క్రిస్మస్ రోజున కొత్త బట్టలు వేసుకుంటాను, బిర్యానీ తింటాను అనేది కూడా భక్తి కాదు. అది నీ మూర్ఖత. భక్తి అనేటటువంటిది వేరు, అది ఆత్మకు సంబంధించింది. నీ ఆత్మ దేవునితో ఒక చక్కటి సంబంధాన్ని కుదుర్చుకునేటట్లుగానే ఉండాలి. దయచేసి గమనించాలి. నీ ఆత్మ దేవునితో చక్కటి సంబంధం కుదుర్చుకోకుండా సాతానుడు రకరకాలుగా నీలో పనిచేయడం ప్రారంభిస్తాడు. పనికిరాని ఆలోచనలు, పనికిరాని తలంపులు, పనికిరాని ఉద్దేశాలు, మనతో ఉన్నటువంటి బిడ్డల మీదనే చెడ్డ అభిప్రాయాలు, మనతో ఉన్నటువంటి వారి మీదనే ఓ చెడు దరిద్రమైనటువంటి ఆలోచనలు కలిగి దేవునికి మనము దూరమయ్యే పరిస్థితులు సాతానుడు కలిగిస్తూ ఉంటాడు. భక్తి అనేటటువంటిది నీ ఆత్మలో ఎదుగుదల. దయచేసి శరీరానికి కట్టుకున్న దుస్తుల ద్వారా భక్తి అనేది రాదు. ఆత్మలో ఎదుగుదల అదే నీవు నేర్చుకోవాలి.